Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీలో ఐఆర్తో కలిపి కొత్త పే స్కేల్స్ వివరాలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 11వ పిఆర్సీ కాలపరిమితి అయితే అయిపోయింది. దీనికోసం ప్రభుత్వం ఇప్పుడు పిఆర్సీ ఆలస్యమైన పక్షంలో ఉద్యోగులకు అతి తక్షణ ఉపశమనంగా ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ను ప్రకటించాల్సి ఉంది. ఇది భవిష్యత్తు పిఆర్సీలో సమయోజనం చేయబడుతుంది. ఉద్యోగ సంఘాలు ఇప్పటికే బలంగా ఐఆర్ను ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాయి. ఈ విధంగా కొత్త జీతాన్ని లెక్కించేటప్పుడు మూడు ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. అవి ఏంటంటే, ఒకటి పాత మూల వేతనం, ఓల్డ్ బేసిక్ పే. 2023 జూలై 1 నాటికి ఉద్యోగి తీసుకుంటున్నటువంటి 11వ పిఆర్సీ మూల వేతనం ఒకటి. అదేవిధంగా డిఏ మెర్జర్, డిఏ విలీనం. అంటే 2023 జూలై 1 నాటికి డిఏ ఎంత ఉంటుందో అంత డిఏని మూల వేతనంతో కలిపి కొత్త పిఆర్సీలో బేసిక్గా లెక్కిస్తారు. తర్వాతది మూడవది అతి ముఖ్యమైనటువంటి విషయం ఫిట్మెంట్. ఇది చాలా కీలకమైంది. ఇదే ఉద్యోగుల కొత్త జీతం ఎంత బాగా పెరుగుతుందో నిర్ణయించేటువంటి ఫ్యాక్టర్ ఇది, ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది. ఇక గత పిఆర్సీలో ఈ ఫిట్మెంట్ శాతాన్ని కనుక చూసినట్లయితే, 10వ పిఆర్సీలో అప్పటి వరకు హయ్యెస్ట్ ఫిట్మెంట్ 43%గా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవ్వడం జరిగింది. ఇక 11వ పిఆర్సీలో కేవలము 23% ఫిట్మెంట్ ఇచ్చి ఐఆర్ కంటే తక్కువ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి పిఆర్సీగా నిలిచిపోయింది. దీనిని ఉద్యోగ సంఘాలు రివర్స్ పిఆర్సీగా కూడా చెప్తుంటారు. ఇక ఉదాహరణల వారీగా పాత బేసిక్కి ఎంత ఉంటే కొత్త బేసిక్ స్కేల్స్ ఎలా ఉంటాయో చూసినట్లయితే, పాత బేసిక్ కనుక 20,000 ఉన్నటువంటి వారికి డిఏ వచ్చేసి 4,550 రూపాయలు ఉంటుంది. ఇక 23% ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే ఈ 20,000 బేసిక్కి 4,550 ఆ డిఏ ప్లస్ 4,600 రూపాయలు అనేటువంటిది ఫిట్మెంట్ అవుతుంది 23% ఫిట్మెంట్కి. సో మొత్తం మీద 29,150 రూపాయలు వస్తుంది. అనగా వీరికి ఈ 20,000 రూపాయలు బేసిక్ ఉన్నటువంటి వారికి కొత్త పిఆర్సీ ప్రకారం వాళ్ళకి 29,200 రూపాయలు అవుతుంది. ఇక 30% కనుక ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే వారికి 20,000 ప్లస్ 4,550 డిఏ ప్లస్ 7,000 రూపాయలు ఫిట్మెంట్, మొత్తం కలిపితే 31,550. అనగా 31,600 రూపాయలు ఈ 20,000 బేసిక్ పే ఉండేటువంటి వారికి కొత్త బేసిక్ పే అనేటువంటిది అవుతుంది. ఎప్పుడు ఇది 35% ఫిట్మెంట్ ఇస్తే. సో ఈ విధంగా 23 నుంచి 35% మధ్య ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే ఈ బేసిక్ స్కేల్స్ మారుతుంటాయి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ స్థాయి వారికి పాత బేసిక్ 23,400 రూపాయలు అయితే వారికి డిఏ ప్లస్ ఫిట్మెంట్ చూసినట్లయితే 23% కనుక ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే 36,757 రూపాయలు అవుతుంది. అప్పుడు వారి యొక్క కొత్త పే స్కేలు 36,800 అవుతుంది. అదే 35% ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే, 39,744 ఫిట్మెంట్ అయినట్లయితే వాళ్ళకి మొత్తం మీద 39,800 రూపాయలు ఈ యొక్క కొత్త పే స్కేల్స్గా అవుతాయి. సో ఈ విధంగా 23% నుంచి 35% మధ్య కనుక ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే ఈ విధంగా కొత్త పే స్కేల్స్ వస్తాయి. ఈ విధంగా కొత్త పే స్కేల్స్ వచ్చినప్పుడు దాని తగ్గట్టు డిఏ, పాత డిఏ 0 అయిపోయి కొత్త డిఏ వస్తుంది. హెచ్ఆర్ఎస్ కూడా మారిపోతూ ఉంటాయి. అదేవిధంగా సిటీ కంపెన్సేటరీ అలవెన్స్ CCL మారుతూ ఉంటాయి. స్పెషల్ అలవెన్స్లు ఇవన్నీ కూడా యాడ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మనం ఒక బేసిక్ పైన కనుక మనం ఇక్కడ చూసినట్లయితే 35% ఫిట్మెంట్తో కొత్త బేసిక్ 39,800 రూపాయలు ఉండేటువంటి ఆ ఉద్యోగికి 10% డిఏని తీసుకున్నట్లయితే వారికి 3,980 రూపాయలు డిఏ అవుతుంది. 16% హెచ్ఆర్ఏ తీసుకున్నట్లయితే 6,368 రూపాయలు హెచ్ఆర్ఏ అవుతుంది. అప్పుడు మొత్తం గ్రాస్ శాలరీ వచ్చేసి వాళ్ళకి 50,148 రూపాయలు ప్లస్ ఇతర అలవెన్స్లు ఏమన్నా ఉంటే అవి యాడ్ అవుతాయి. సో ఈ విధంగా 39,800 రూపాయలు బేసిక్ పే ఉండేటువంటి వారికి గ్రాస్ శాలరీ వచ్చేసి 50,148 రూపాయలు అయితే అవుతూ ఉంటుంది. ఇక 12వ పిఆర్సీ అమలుకు అవసరమైనటువంటి ముఖ్యమైన దశలను చూసినట్లయితే ముందుగా పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయాలి. ఇంతవరకైతే ఏపీలో పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయలేదు. తర్వాత ఉద్యోగ సంఘాలతో సమావేశాలు నిర్వహించాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని విశ్లేషణ చేసుకొని ఫిట్మెంట్ మీద తుది నిర్ణయం తీసుకోవాలి. ఇక 12వ పిఆర్సీ ద్వారా భారీ పెరుగుదల రావాలనేటువంటి ఆశ ఉద్యోగ పెన్షన్లు నెలకొనుంది. కనీసం 35% నుంచి 40% ఫిట్మెంట్ ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఐఆర్ చెల్లించి కొత్త పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్యోగులు అయితే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విధంగా ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఈ కొత్త పిఆర్సీ కమిటీని తక్షణమే వేయాలని ఏపీలోని ఉద్యోగులు మరియు పెన్షనర్లు కోరుకుంటున్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి.